హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన నిమ్మకాయలో. ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, ఒక లైక్ కొట్టండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూసేది ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామా? ఇవాళ నిమ్మకాయలు హార్వెస్టింగ్ చేస్తున్నాం. రోజు పండినవి పండినట్టు రాలుతున్నాయి. ఒకేసారి తెంపి అమ్మేస్తే అయిపోతుంది కదా అని తెంపి హోటల్ అతనికి ఇస్తున్నాం. అయ్యో మీకు వాడుకోరా అని మీరు అనుకోవచ్చు. రాలిన పండ్లు కోసి ఉప్పు పసుపు వేసి ఊరేసిన, ఇంకా చిన్న కాయలు కూడా ఉన్నాయి, అవి ఇంట్లోకి సరిపోతాయి. నిమ్మకాయ వాడని వాళ్ళు ఎవ్వరూ లేరండి ఈ రోజుల్లో. దీనిని వంటల్లో, బాడీకి, కడుపులోకి, ఇంకా ఇంటి దిష్టికి, కొత్త బండ్లు కొన్న వాళ్ళు బండికి కడుతున్నారు, టైర్ల కింద పెట్టి తొక్కిస్తారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైనా దీన్ని దగ్గర ఉంచుకుంటారు. ఎందుకంటే ఇది బాడీకి ఎంత అవసరమో మనకి ఏం జరగకుండా కాపాడడానికి కూడా అంతే అవసరం. ఇది ఒక శక్తివంతమైన పండు అని చెప్పవచ్చు. ఇది మనం ఎలా యూజ్ చేయాలి అంటే, చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళు ఈ నిమ్మకాయని బాడీకి రాసుకొని అరగంట సేపు ఆరనిస్తే దురద తగ్గుతుంది, తర్వాత స్నానం చేయొచ్చు. ఇంకా వేడి కురుపులు మొటిమలు ఉన్నా కూడా దీనిని పరిగడుపున తాగితే వేడి వల్ల వచ్చిన కురుపులు తగ్గుతాయి. ఇంకా జుట్టులో చుండ్రు ఉన్నా కూడా దీనిని రాసుకొని అరగంట సేపు ఆరనిచ్చి తర్వాత తలస్నానం చేస్తే చుండ్రు కూడా ఉండదు. దేవుళ్ళకు కూడా దండలా కుచ్చి వేస్తారు. ఇది ఒక అద్భుతమైన పండు అని చెప్పవచ్చు. ఈ చెట్టుకి ఏ మందులు వేయవలసిన పని లేదు. చెట్టు పెట్టామంటే అదే పెరిగి కాయ కాస్తూనే ఉంటుంది. ఇది ఏదైనా వస్తువు క్లీన్ చేయడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, రెండు వందల ఇరవై కాయలైనాయి. అతను వన్ రూపీ లెక్క మాకు కట్టిస్తున్నాడు. వాళ్ళేమో నాలుగైదు రూపాయలకు ఒక కాయ అమ్ముకుంటారు, మనకి వన్ రూపీ లెక్క కట్టిస్తున్నారు. సరేలే అని తీసేసినాం, అమ్మేసినాం. చూడండి ఇన్ని కాయలు వచ్చినాయి. ఇంకా మేము పాత సంవత్సరం కింద ఊరేసిన నిమ్మకాయ ఉంది. ఇంకా మొన్న ఇరవై రోజుల కింద కూడా ఊరేసినాం, అది కూడా ఉంది. ఇంకా చెట్లకు కూడా చాలా ఉన్నాయి కాయలు, అవి ఇంట్లోకి సరిపోతాయి. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్.